ఈయన ఏడ అధికారం ఉంటే అక్కడికి పోవడం ఈయనకు అలవాటు. తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఎమ్మెల్యే ఈయనే మారతాడు. కండవా మార్చే ఎమ్మెల్యే ఎవరు అని అంటే ఈయనే. ఈయనకు ఒక పెద్ద చరిత్ర ఉంది. ఈయన ఏమంటాడు, నా బ్లడ్లో లేదు, నేను ఇంతవరకు ఓడిపోలేదు అన్నాడు. అయ్యా దానం నాగేందర్ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు గజనీలాగా మాట్లాడకండి. మీకు గత చరిత్ర ఉంది. ఆసిఫ్ నగర్ పిల్లలు, ఆసిఫ్ నగర్ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టారు చిత్తు చిత్తుగా. అట్లాగే ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఒకసారి మీరు ఓటమి పాలయ్యారు, అది ప్రజలకు తెలుసు. మీరు మర్చిపోయినా చరిత్ర రాసిపెట్టుంది. చరిత్రలో ఎవరు మర్చిపోరు. చరిత్రను ఒకసారి మీరు తిరిగి చూసుకోండి. మీ చరిత్ర మీరు ఒకసారి తిరిగి చూసుకోండి. మీకు దమ్ముంటే, మీరు నిజాయితీ ఉంటే, మీరు మా పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ మా పార్టీకి రాజీనామా చేయకుండానే మీరు పోయి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా నిలబడి ఓడిపోయి మళ్ళీ అక్కడి నుంచి మేము మిమ్మల్ని బర్తరఫ్ చేయాలి, ఇక్కడ మాకు బై ఎలక్షన్ పెట్టాలి, తను డిస్మిస్ చేయాలని మా పార్టీ వాళ్ళు మేము డిమాండ్ చేస్తే బీఆర్ఎస్ నుంచి మీరు ఏం చేశారు? కోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో చుక్కెదురైతే సుప్రీంకోర్టుకు పోయారు. మీకు దమ్ముంటే నా బ్లడ్లోనే నాకు రాజకీయం ఉంది, నా బ్లడ్లోనే నేను గెలుస్తాను, నాకు ఓటమిరగనన్న మీరు రాజీనామా చేసి, దమ్ముంటే రాజీనామా చేసి ఖచ్చితంగా ఎన్నికలకు రండి. ఖైరతాబాద్ ప్రజలు ఈరోజు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, వాళ్ళ వాళ్ళు మీకు ఇచ్చిన అవకాశంతో మీరు చేసే ఉసరవెల్లి రాజకీయాలను గుర్తించి వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి ఈసారి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొడతారు. జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేటీఆర్.